హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇక ఎక్కడో కూర్చొని వ్లాగ్ అయితే తీస్తుంది అని అనుకోవచ్చు. నాన్న వాళ్ళ స్కూల్కి అయితే వచ్చేసామన్నమాట. నిజంగా అంటే చెప్పాలంటే వీడికి రాలేదు, మేము వేరే పని మీద అయితే వెళ్ళింటాం అనమాట. అదేంటి అనేది మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్ అయితే వచ్చేస్తుంది. అయితే స్కూల్ కాడికి వచ్చేసి మేడం వాళ్ళు మధ్యాహ్నం కాల్ చేసిండ్రు అనమాట. ఒంటి గంటకు ఫోన్ చేస్తే ఇంకా ఎలాగో మేడం వాళ్ళు ఫోన్ చేసిండ్రు కదా, పోగ్రెస్ కార్డ్స్ తీసుకొని అయితే వచ్చేద్దామని చెప్పి వచ్చేసినాము. ఇంకా వాళ్ళ రిజల్ట్ అనమాట ఈరోజు. అంటే వన్ ఇయర్లో లాస్ట్ ఎగ్జామ్స్ కదా, ప్రతి ఎగ్జామ్స్కి మీకు మీతో షేర్ చేసుకుంటూనే ఉన్నాను, వాళ్ళ రిజల్ట్ బ్లాగ్స్ తీస్తూనే ఉన్నాను. సో ఇది వచ్చేసి లాస్ట్ వ్లాగ్ కదా, వాళ్ళకు గుర్తుగా ఉండాలని చెప్పి వ్లాగ్ అయితే తీసుకుంటున్నాను అనమాట. సో నేను ఇక్కడ ఏం స్టోరీ చెప్పినా కూడా మళ్ళీ మార్కులు అనేది చూపిస్తూనే ఉంటాను. అయితే మేము జర్నీ చేసి వచ్చేసాము. ఇక మేము చాలా టైర్డ్ అయిపోయినాం అనమాట. మార్నింగ్ సెవెన్కి అయితే వెళ్ళిపోయినాము. నేను మా మమ్మీ ఫేస్లు అనేది ఎట్లుందో చూడండి, డల్లో కూర్చున్నాం అనమాట. సో ఇప్పుడు నాని రిజల్ట్ అయితే చూపిస్తాను, కంటిన్యూగా చూస్తూనే ఉండండి. అయితే మా ఆయన స్కూల్ దాకా వచ్చేసాం కదా, లోన్కి వెళ్ళి ప్రోగ్రెస్ కార్డ్స్ తీసుకొని అయితే వచ్చేద్దాం రా అని చెప్పిండు అనమాట. మేము ఆల్రెడీ జర్నీ చేసి అక్కడిక్కడ ఇంకా లోన్కి వెళ్ళబుద్ధి కాలేదు. చూడండి, తొంభై మార్కుల కంటే ఎక్కువనే వచ్చినాయి అనమాట. నాని అని అనమాట. ఇవి ఎక్సలెంట్ వచ్చేసింది ర్యాంకు, ఇంకా ఏ గ్రేడ్ వచ్చిందనమాట. అయితే ఇంకా మా ఆయన లోన్కి వెళ్ళిపోయిండు. ఇంకా తను తీసుకొని వచ్చేసిండు. బయటికి వచ్చేసి స్మైల్ ఇవ్వట్లేదు అనమాట. స్మైల్ ఇస్తే మనకు అర్థమైపోయిద్ది కదా పాస్ అయ్యిండ్రు అని చెప్పి, అక్కనే మనకు అర్థమైద్ది. అయితే మా ఆయన స్మైల్ ఇవ్వకుండా కొద్దిగా కోపంతోనే చూస్తున్నా అనమాట. అయితే ఇంకా నాన్నగానికి ఇంకా ఒకటే టెన్షన్ అనమాట. అంటే ప్రతిసారి మంచిగా మార్కులు వచ్చేది, ఈసారి ఎందుకు అని మనకు కూడా డౌట్ రావచ్చు, నాకు కూడా డౌట్ వచ్చింది అనమాట. అయితే ఇంక మా ఆయన కొద్దిసేపు అయిన తర్వాత స్మైల్ ఇచ్చిండు అనమాట. స్మైల్ ఇచ్చి, అమ్మ ఈసారి ఎగ్జామ్స్ మంచిగా రాసిండ్రు, మార్కులు బాగా వచ్చినాయి, మేడం బాగా రాసిండ్రు మీ పిల్లలు అని చెప్పింది అని నా దగ్గరకు బయటకు వచ్చేసి చెప్పిండు అనమాట. మా ఆయన ఫేస్ కూడా మీరు గమనించవచ్చు, చాలా సంతోషంగా అయితే ఉన్నాడు. ఇక ఇంటికి పోయి వ్లాగ్ తీసుకునేంత టైం కూడా లేదనమాట. అంటే మేము ఇక్కడనే అవి మా ఆయన ఆల్రెడీ లోన చూసి వచ్చేసిండు కదా. ఇక మా మమ్మీ మార్కులు అనమాట ఇవి, తనకి ఎన్ని వచ్చినాయి అనేది చూపిస్తున్నాను ఇక్కడ. తనకు కూడా తొంభై మార్కుల కంటే ఎక్కువనే వచ్చేసినాయి. ర్యాంక్ వచ్చేసి ఎక్సలెంట్, గ్రేడ్ వచ్చేసి ఏ టెన్ టెన్ అనమాట. అయితే మా ఆయన లోన చూసి వచ్చేసిండు కదా, ఇంక నేను చూడలేదనమాట. ఇక్కడనే కూర్చొని నేను చూస్తున్నాను. అంటే ఒక్కసారి మనం చూసామనుకోండి, లోన మనకు ఎంత సంతోషం ఉన్నది ఏం లేదనేది ఒకటేసారి అది వీడియోకి అనేది అదే చూపించవచ్చు అనమాట. ఒకసారి చూసిన తర్వాత ఇంకొకసారి, ఇది నాన్న వాళ్ళ స్కూల్ అనమాట ఇది. ఇక ఇంకొకసారి చూసిన తర్వాత ఇంకొకసారి చూడాలంటే ఎక్స్ప్రెషన్స్ రావు కదా. ఇక మేఘమాల రిజల్ట్ అనమాట ఇవి. అయితే అలాగే నేను ఎలాగో చూస్తున్నాను కదా బ్లాగ్ తీ నాన్న అంటే నాన్నగారు తీస్తున్నాను అనమాట. చాలా సంతోషంగా ఉండిపోయారు పిల్లలు, నేను మా ఆయన కూడా అనమాట. మా ఆయన అయితే చాలా చాలా అనుకోవచ్చు, అంటే టెన్త్ పాస్ అయినంత సంతోషపడుతుండు. అంటే టెన్త్ అంటే ఇప్పుడు ప్రతి తల్లిదండ్రులు గవర్నమెంట్ అయినా ఏ స్కూల్ అయినా సరే కానీ మనం చదివిస్తున్నామంటే పిల్లలు పాస్ కావాలి. అంటే మనం ఇన్ని పైసలు పోసి డబ్బులు ఉన్నాయా లేవా అనేది ఎవరు చూడరు కదా. అలాంటప్పుడు మనం ఉన్నా లేకపోయినా ఇన్ని పైసలు పోసి చదివిస్తున్నప్పుడు ఆ పిల్లలు కొద్దిగా ఫెయిల్ అయ్యిండ్రు అనుకోండి, కనీసం మంచిగా మార్కులు రాకపోతే ఎవరైనా బాధపడతారు. అలాగే మేము అనమాట. సో మాకు క్లాసులు తక్కువనే కావచ్చు, కాకపోతే సంతోషం అనమాట. మంచిగా వచ్చినాయి మార్కులు, బాగా చదువుతుండ్రు పిల్లలు అంతా. ఇదన్నమాట బ్లాగు. చాలా మార్కులు బాగా వచ్చినాయి. వీడియో నచ్చితే లైక్.